మరోవైపు జానీ మాస్టర్ పై లైంగిక వేధింపుల ఆరోపణల క్రమంలో పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉండాలని ఆదేశించింది జనసేన. ఇక Telugu film chamber of commerce కూడా స్పందించింది. వివాదం తేలేంత వరకు జానీ మాస్టర్ ను డాన్సర్ అసోసియేషన్ అధ్యక్ష పదవి నుంచి తొలగించాలని ఫెడరేషన్ ను ఆదేశించింది. ఇటు పోలీసులు అటు ఫిలిం ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఏర్పాటు చేసిన ప్యానెల్ తాజా వివాదంపై విచారణ చేపడుతున్నాయి. లైంగిక వేధింపుల ఆరోపణలు కేసుపై జానీ మాస్టర్ నుంచి ఇంకా స్పందన రాలేదు. గతంలోనే ఫిల్మ్ ఛాంబర్ కు జానీ మాస్టర్ వేధిస్తున్నారనే ఫిర్యాదు వెళ్లింది. అప్పట్లో ఆయన ఆ మ్యాటర్ పై స్పందించారు కూడా. కానీ ఇప్పుడు స్పందించకపోవడంతో పలు అనుమానాలకు తావిస్తోందని పేర్కొంటున్నారు. ఇక అసోసియేషన్ కు సంబంధించి విభేదాలు వివాదాల క్రమంలో జానీ మాస్టర్ పై ఫిల్మ్ ఛాంబర్ ఏర్పాటు చేసిన ప్యానెల్ కు ఫిర్యాదు వెళ్లింది. గత రెండు వారాలుగా పరిశీలన ఉందన్నారు కమిటీ సభ్యులు. బాధితురాలు మొదట వర్క్ స్టేషన్ లో హెరాస్మెంట్ గురించి ఫిర్యాదు చేసిందన్నారు. అప్పట్లో బాధితురాలు సహా జానీ మాస్టర్ ఇద్దరి స్టేట్మెంట్ ను రికార్డ్ చేశామన్నారు. కానీ లైంగిక వేధింపుల వ్యవహారం ఇప్పుడు తెరపైకి వచ్చిందన్నారు. తాజాగా వివాదంపై కమిటీ విచారణ కొనసాగుతోందన్నారు. తొంభై రోజుల్లో క్లారిటీ వస్తుందన్నారు. డాన్సర్స్ అసోసియేషన్ పూర్తి సహకారం అందిస్తున్నారు. ప్రతి యూనియన్ విధిగా కంప్లైంట్ కమిటీని ఏర్పాటు చేసుకోవాలని సూచించారు. కొద్ది రోజుల క్రితమే కాస్టింగ్ కౌచ్ పై మలయాళ ఇండస్ట్రీలో తీవ్ర దుమారం రేగింది. హేమ కమిటీ రిపోర్టులో కీలక విషయాలున్నట్లుగా తెలుస్తోంది. మలయాళం వివాదం చల్లారకముందే ఇప్పుడు టాలీవుడ్ లో లైంగిక వేధింపుల ఆరోపణలు రావడంతో టాలీవుడ్ లో కూడా ప్రభుత్వం విచారణ కమిటీ ఏర్పాటు చేసి ఇండస్ట్రీకి చెందిన పెద్దల పేర్లు కూడా బయటకు వస్తాయన్న చర్చ కూడా జరుగుతోంది. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి అమర్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. అమర్,
శ్వేత, ప్రముఖ కోరియోగ్రాఫర్ అయినటువంటి జానీ మాస్టర్ పై లైంగిక వేధింపుల కేసుకు సంబంధించి నార్సింగ్ పోలీసులు దర్యాప్తును వేగవంతం చేశారు. జానీ మాస్టర్ సంబంధించి లైంగికంగా వేధించడంతో పాటు అత్యాచారానికి పాల్పడ్డారంటూ కూడా ఆ ఆయన వద్ద పనిచేస్తున్నటువంటి అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ గా పనిచేస్తున్న ఇరవై ఒకటేళ్ల యువతి మొదట ఏదైతే మహిళా విభాగం సంబంధించి డీజీ అయినటువంటి శిఖా గోయల్ కి ఫిర్యాదు చేశారో ఆ తర్వాత ఆమె సూచనల మేరకు కూడా రాయదుర్గం పిఎస్ లో కూడా కంప్లైంట్ ఇవ్వడంతో పోలీసులు ఆయన మీద జీరో ఎఫ్ఐఆర్ అయితే నమోదు చేశారు. కేసును నార్సింగ్ ఠాణాకు బదిలీ చేశారు. నార్సింగ్ పోలీసులకు సంబంధించి లైంగిక దాడి, వేధింపులు, రక్త గాయాలయ్యేలా దాడి చేయడం వంటి సెక్షన్ల కింద కూడా నార్సింగ్ పోలీసులు అయితే ఎఫ్ఐఆర్ నమోదు చేసి ప్రస్తుతం దర్యాప్తును వేగవంతం చేశారని చెప్పుకోవచ్చు. ఇప్పటికే ఆ ప్రస్తుతం అంటే పోలీసుల కథనం ప్రకారం చూసుకుంటే రెండు వేల పదిహేను నుంచి ఆమె కంటెస్ట్ చేయడానికి వచ్చింది. ఆ కంటెస్ట్ చేసే క్రమంలో ఒక ప్రోగ్రామ్ లో కంటెస్ట్ చేసేందుకు అవకాశం జానీ మాస్టర్ కల్పించాడు. ఆ తర్వాత హైదరాబాద్ కు వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా జానీ మాస్టర్ వద్ద అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ గా ఆ యువతి పనిచేస్తుంది. ముంబై షూటింగ్ సమయంలో కూడా అక్కడ హోటల్లోని ఓ గదిలో తనపై అత్యాచారం చేశాడు, లైంగిక వేధింపులకు పాల్పడాడంటూ కూడా పోలీసులకు ఫిర్యాదులో పేర్కొన్నారు. అయితే ఈ విషయాన్ని కూడా ఎక్కడైతే చెబితే ఆ ఉద్యోగం నుంచి తొలగించడంతో పాటు సినిమాల్లో ఎక్కడ కూడా అవకాశం లేకుండా పని దొరకకుండా చేస్తానంటూ కూడా ఆమె ఆమె మీద బెదిరించినట్టు కూడా తెలుస్తుంది. అయితే దీంతో ప్రస్తుతం ఆ వీటన్నిటికి సంబంధించి అవకాశంగా తీసుకొని తరచూ షూటింగ్ జరిగే ప్రదేశాలు ఏవైతే ఉంటాయో అక్కడనే వేధించేవాడని, ఆ ఇటు వీటన్నిటి కూడా వ్యాన్ లో వ్యాన్ తో పాటు ఇంకా కార్లో కూడా బలవంత పెట్టేవాడని కూడా దీనికి సంబంధించి కూడా పూర్తిస్థాయిలో ఆమె స్టేట్మెంట్ కూడా ఇచ్చింది. అయితే ఒప్పుకోకుంటే తన జుట్టు పట్టుకొని మరి కూడా దాడి చేసేవాడని, ఓ సందర్భంలో అద్దంతో నా ముఖంపై దాడి కూడా చేశారు. మాట వినకపోతే షూటింగ్ లొకేషన్ లోనే అందరి ముందు అవమానపరిచేవాడు, అసభ్యంగా తాకేవాడని కూడా తెలిపారు. అయితే మతం మారి తనను పెళ్లి చేసుకోవాలని చాలా సార్లు హింసించేవాడని కూడా ఆమె ఫిర్యాదులో కూడా పేర్కొన్న నేపథ్యం అయితే ఉంది. అయితే ఇదే కాకుండా జానీ మాస్టర్ సంబంధించి వేధింపులు పెరగడంతో తాను సొంతంగా పనిచేయడం ప్రారంభించినట్లు ఫిర్యాదులో పేర్కొంది. ఆ జానీ మాస్టర్ ఈ రోజు ఆ రోజు అంటే తేడా లేకుండా ప్రతిరోజు కూడా ఇబ్బందులు పెట్టేవాడు. ఆ ఇబ్బందులు పెడుతున్న క్రమంలో సొంతంగా పనిచేయడం ప్రారంభించింది. ఆ తర్వాత ఇంట్లోకి రావడం, బెదిరించడం, జానీ మాస్టర్ భార్య తనపై కూడా చేయి చేసుకున్నట్టు కూడా ఆమె స్టేట్మెంట్ లో కూడా పేర్కొంది. ఈ ఫిర్యాదుకు సంబంధించి ఆ రాయదుర్గం పోలీసులో కేసు నమోదు కాగా నార్సింగ్ పిఎస్ కి ఆ కేసును బదలాయించారు. పలు సెక్షన్ల కింద ఫిర్యాదు బాధితురాలు ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా ప్రస్తుతానికి అయితే కేసు నమోదు చేసి దర్యాప్తు అయితే వేగవంతం చేశారు. అయితే ఈ దీనికి సంబంధించి ఆ జనసేన కూడా సీరియస్ యాక్షన్ తీసుకుంది. జనసేన పార్టీలో అతన్ని సంబంధించి ఎలాంటి యాక్టివిటీస్ ఉన్నట్టు కూడా జనసేన పార్టీ అధికారికంగా సోమవారం రోజే ప్రకటన కూడా విడుదల చేసింది. ఎందుకంటే ఇలాంటి వ్యక్తులకు జనసేన పార్టీలో పార్టీలో ఎంట్రీ ఉండదంటూ కూడా ఇప్పటికే ఆ జనసేన ఆ పార్టీ నేతలు అయితే చెప్తున్నారు. మరోవైపు ఫిలిం ఛాంబర్ సంబంధించి ఈ విషయాన్ని సీరియస్ గా తీసుకుంది. ఆ జనసేన జానీ మాస్టర్ సంబంధించి ఆ తెలుగు ఫిలిం ఛాంబర్ కార్యదర్శి దామోదర్ ప్రసాద్ కూడా ఒక ప్రకటన కూడా విడుదల చేశారు. జానీ మాస్టర్ పై ఫిర్యాదులకు సంబంధించి పరిశీలనలో తీసుకున్నాం.
Right
ఆయనపై గతంలో కూడా రెండు వేల పదమూడులో కూడా విచారణ కొనసాగింది. ప్రస్తుతానికైతే బాధిత మహిళకు సంబంధించి ఆమెను ఏదైతే వైద్య పరీక్షలు కూడా పూర్తి చేశారు. భరోసా కేంద్రానికి కూడా ఆమె స్టేట్మెంట్ తీసుకున్న ప్రస్తుతం తరలించారు. బాధితురాలు వద్ద ఉన్న ఆధారాలను కూడా నార్సింగ్ పోలీసులు ప్రస్తుతానికి సేకరిస్తున్నారు. ఇప్పటి వరకు ఆ స్టేట్మెంట్ కి సంబంధించి కొంత ప్రైమరీ స్టేట్మెంట్ పూర్తి స్థాయిలో తీసుకుంది. ఇంకా పూర్తి స్థాయిలో ఎవిడెన్స్ కి సంబంధించి సేకరించే పనిలో ప్రస్తుతం నార్సింగ్ పోలీసులు ఉన్నారని చెప్పుకోవచ్చు. అయితే ఇంతవరకు అయితే జానీ మాస్టర్ నోటీసులు ఇవ్వలేదు. ఈ ఎవిడెన్స్ ఇచ్చే ఆధారంగానే, ఎవిడెన్స్ లో ఉన్న పూర్తి స్థాయిలో డాటా ఆధారంగానే నోటీస్ ఇస్తామంటూ కూడా నార్సింగ్ పోలీసులు అయితే చెప్తున్నారు.
right
శ్వేత.
right thank you Amar. Tollywood.